ఖచ్చితంగా పిల్లలు చదవాలనేదే మన ఉద్దేశం. నేను ముఖ్యంగా ఈ రెండే పిల్లలందరినీ కూడా కోరేది ఒకటే, మీరు బాగా చదివి మీ తల్లిదండ్రులకు, కాలేజీకి, మాకందరికి కూడా మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మీరు నేర్చుకోవాల్సింది మూడు విషయాలు మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మీరు మర్చిపోవడానికి వీల్లేదు. రెండవది, మీకు చదువు చెప్పిన గురువులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. దాంతోపాటు పెద్దలను మీరు ఖచ్చితంగా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇవి మూడు మీరు అలవర్చుకుంటే తప్ప మీరు జీవితంలో పైకి రాణించగలగాలంటే మాత్రం జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఖచ్చితంగా మీరు గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, చదువుకునే వాళ్ళందరూ కూడా ఏదో కొంతమంది తల్లిదండ్రులను గౌరవిస్తున్నారు తప్ప చాలా వరకు పెళ్ళి అయిన తర్వాత మొత్తం తల్లిదండ్రులను బయటకు పంపించే సంస్కృతి మనం ఈరోజు చూడగలుగుతున్నాం. అటు